హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజు ఆది బ్లౌజ్తో కటింగ్ ఎలాగన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకున్నానండి. సో ఇవాళ మన వీడియో అయితే ఇదన్నమాట. సో ఆది బ్లౌజ్తో నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో ఆది బ్లౌజ్ని బట్టి హ్యాండ్స్ మెజర్మెంట్ తీసుకున్నాను నేను, దాన్ని బట్టి అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ముందు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలన్నమాట. సో ఆది బ్లౌజు కొలతల ప్రకారంగా నేనైతే కట్ చేసుకుంటున్నాను. లూజ్ ఎంత ఉందో అంతకన్నా ఒక ఇంచు మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇంకొచ్చేసి పొడవు వచ్చేసి 15.5 అయితే వచ్చిందన్నమాట. నేను ఆ ప్రకారంగా పెట్టుకుంటున్నాను. ఇంకా లూజ్ వచ్చేసి మనకి 2.5కి అయితే పెట్టుకుంటున్నాను నేను. ఇంకా ఆమ్ రౌండ్ వచ్చేసి 5.5కి అయితే పెట్టాను. ఇది ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుంది అనమాట. సో ఇంక ఈ మెజర్మెంట్స్ని బట్టి మనం అనేది కటింగ్ చేసేసుకోవడమే. ఆది బ్లౌజ్ని బట్టి మనం అన్నీ కొలుచుకొని ఇలా కరెక్ట్గా గీసుకొని ఫస్ట్ టైం ఎవరైనా కట్ చేసినట్టయితే కొంచెం ఎక్కువే పెట్టుకోండి మీరు ఫస్ట్ టైం కాబట్టి. సో తెలిసిన వాళ్ళకైతే కాదులేండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అన్నమాట. సో బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ ఈ విధంగా. సో ఎవరైనా ఇలా తెలియకుంటే కనుక ఇలా కట్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. దాన్ని 2 ఇంచెస్గా మడత పెట్టేసి బ్యాక్ పార్ట్ని వేసుకుని మిగతాదంతా కూడా సేమ్ అలానే డ్రా చేసేసుకోండి. ఓన్లీ మెడ మాత్రం మీరు ఎంత అయితే మెజర్మెంట్ ఉందో అంత మట్టికి తీసుకోండి. ఏ సైజుల వరకైనా 5, 5.5, 6 అయితే సరిపోతుంది. ఇంక ఇలా రౌండ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా మనం బ్యాక్ పార్ట్ని బట్టి కట్ చేసాం కదండి, ఫ్రంట్ ఏంటంటే కొంచెం చంక దగ్గర కొంచెం లోతు అనేది దింపుకోవాలి ఈ విధంగా. దీన్ని బట్టి మనం కట్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి బ్లౌజుల వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను మీతో. సేమ్ ఇదే విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ మనం కట్ చేసిన ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి సేమ్ అదే విధంగా కొంచెం ఎక్కువైతే కట్ చేసుకోండి. ఎందుకంటే సిల్క్ అయితే కనుక మనకి అటు ఇటు జారిపోతుంది కాబట్టి సిల్క్ క్లాత్ అయితే కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది మనకి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే మనం కట్ చేసేసుకోవచ్చండి ఈ విధంగా.
ఇంకా మనకు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోలేదు కదా, ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్కి ఎంత ఉందో కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుని మనం కట్ చేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇదే విధంగా కట్ చేసేసుకోవడమే. ఈ వీడియోలో మీకు కుట్టడం కూడా చూపిస్తున్నాను, కటింగు అలాగే కుట్టడం. కట్ చేసిన బ్లౌజ్ని ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అనేది కాస్త లెంత్గానే ఉంటుంది, ఓపిక్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మనకి బ్యాక్ పార్ట్కి వెనకాల పట్టి వేస్తాం కదండి, సో అది కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి సేమ్ అదే విధంగా కట్ చేసుకోవడమే. మీరు కాటన్ అయితే కనుక కరెక్ట్గా కట్ చేసుకోండి, అదే సిల్క్ క్లాత్ అయితే కనుక కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోండి. నేను కాటనే కాబట్టి నేను కరెక్ట్గానే కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ తక్కువైనా మళ్ళీ మనం పార్ట్లో అతికేటప్పుడు కట్ చేసుకోవచ్చు అన్నమాట. సిల్క్ క్లాత్ అయితే కనుక మీరు మెడ మిషన్ మీద ఉన్నప్పుడే కట్ చేసుకోండి, అదే కాటన్ అయితే ముందే కట్ చేసుకుని పెట్టుకోవచ్చు, ఎందుకంటే మెడ అనేది సాగిపోతుంది అన్నమాట. ఇది కాటన్ కాబట్టి నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. సేమ్ మనం కట్ చేసిన పార్ట్స్ ఏ విధంగా ఉన్నాయో సేమ్ అదే విధంగా క్లాత్ మీద వేసుకుని కట్ చేసేసుకోవడమే. క్రాస్ బ్లౌజ్ అనేది మనం క్రాస్గా పెట్టి కట్ చేసుకున్నట్టయితే అది క్రాస్ కటింగ్ అవుతుంది అన్నమాట. సో మనం స్ట్రైట్గా పెట్టినట్టయితే అది స్ట్రైట్ కటింగ్ అవుతుంది. సేమ్ నేను అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను. మీరు ముందు ఇదే ఫస్ట్ టైం అయితే కనుక అన్నీ ఒకటికి రెండు సార్లు అయితే మీరు చెక్ చేసుకోండి, అన్నీ మీరు కొలిచినట్టుగా వచ్చినాయా రాలేదా అనేసి ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి చెప్తున్నాను అన్నమాట. సో నేను ఇంక ఇక్కడ షేప్ బెల్ట్ కూడా తీసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి పిన్నిసి పట్టి పెంపుడు పట్టికి వేసుకోవచ్చు అన్నమాట, మనం మెడ దగ్గర కట్ చేసిన క్లాత్ని. ఇంకా అలాగే మనం మెడ ముక్కలకి కట్ చేసుకుంటున్నాం, క్రాస్గానే కట్ చేసుకోవాలి ఇవి కూడా. క్రాస్ బ్లౌజ్కి క్రాస్గానే కట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇంకెక్కువ క్రాస్ ఉన్నా పర్వాలేదు.
ఇక్కడితో మనకి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇంకా కుట్టడం అన్నమాట. చూసారు కదా, మనకి అన్ని పార్ట్స్ వచ్చేసినాయి. హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ part, అలాగే షేప్ బెల్ట్లు, మెడ ముక్కలు కూడా వచ్చేసినాయి అన్నమాట. చూసారు కదా, వీటిని ఇప్పుడు మొత్తానికి మనం బ్లౌజ్ కింద అయితే కుట్టేద్దాం. బ్యాక్ సైడ్ నడుం పట్టి అన్నమాట. సో 2 ఇంచులకి అయితే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను షేప్ బెల్ట్ అయితే అతికేసాను. మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా అతికేసుకోవడమే. ముక్క తిప్పేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇంక ఈ రెండింటిని కూడా మనం జాయిన్ చేసేసుకుందాం. మనం కట్ చేసింది మెయిన్ పార్ట్ అలాగే లైనింగ్ పార్ట్ని పెట్టుకొని రెండింటిని జాయింట్ చేసేసుకోవాలి. తిరగమరగా చూసుకొని కుట్టుకోవాలి. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ అనేది ఈ విధంగా వేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి అనేది అతికేసుకుందాం. ఈ విధంగా అతుక్కోవాలి. దాన్ని కిందకి తిప్పేసుకున్నట్టయితే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇంకొచ్చేసి బెల్ట్లు అనేది అతుక్కోవాలి. నేను కుట్టేటప్పుడైతే వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. సో అందుకే మీకు కుడుతూ చూపిస్తున్నాను నేను. ఇంకా మనం పట్టీలు కూడా అతికేసుకున్నాం కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్కి వెళ్దాం. ఇది కూడా సేమ్ అంతేనండి. మనం లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలి. అలాగే చుట్టూరు ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక 2 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాం కదా నడుంకి పట్టి అని, అది అటాచ్ చేసేసుకొని డాట్స్ అనేది వేసేసుకోవాలి. డాట్స్ వచ్చేసి 4 ఇంచులకైతే వేసుకోవాలి. పొడవు 4 ఇంచులు, జస్ట్ ఒక హాఫ్ ఇంచు లెంత్ పెట్టుకొని 4 ఇంచు వరకు హైట్ వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ని రెండింటిని కలిపేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇప్పుడైతే మనకి మెడ పట్టి అనేది అతుక్కోవాలి. ఈ విధంగా మనం ఇందాక క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కల్ని, ఆ ముక్కల్ని జాయింట్ చేసేసుకొని కుట్టేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే అతికేసుకుంటున్నాను. హ్యాండ్స్ రెండు ఇలా అతికేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న మడతేసి పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా అతుక్కోవాలన్నమాట. సో షోల్డర్ మయాన్ని జాయింట్ పెట్టుకుని మనకి హ్యాండ్ మయానికి నుంచి అతుక్కోవాలన్నమాట.
సో హ్యాండ్ అతికేసిన తర్వాత మనం మెయిన్ మనకు ఆదికి ఇచ్చిన బ్లౌజ్కి ఎంత లూజ్ అయితే ఉందో సేమ్ అంత లూజు మనం కొలత వేసుకొని ఇలా డాట్లు లాక్కోవాలన్నమాట. ఇలా 3 కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇంకా లైనింగ్ క్లాత్ కాబట్టి ఆ లైనింగ్ అనేది మనకి పైకి కనిపించకుండా కుట్టు అనేది వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. బ్లౌజ్ అయితే అయిపోయింది మొత్తానికి ఈ విధంగా ఉందన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.